Anakapalli జిల్లా కోటవురట్ల మండలం పి కొత్తపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు రాష్ట్ర హోంమంత్రి అనిత. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. జగన్ అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని అప్పచెప్తే దాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నారు చంద్రబాబు అన్నారు అనిత.
ఉండేవాళ్ళు మళ్ళీ ఈరోజు గవర్నమెంట్ తరపు నుంచి శ్రీమంతాలు చేస్తున్నాం. అంటే ప్రతి ఒక్క కార్య ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఆఖరికి పొలాలు రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వకపోతే మొన్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఐదు వందల ఆరు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. మనం పండించిన పంట విత్తనాలు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లోని విత్తనాలకి కూడా మనకి సరైన ధర రాక కొనుగోలు లేక ఇబ్బంది పడేవాళ్ళు. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఈ మధ్యన జరిగే ఈ లడ్డు వ్యవహారంలో కూడా మీ అందరికీ ఒక అపోహ ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పలికించినట్టుగా వెంకటేశ్వర స్వామి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కల్తీ చేశాడంటే ఒక్కసారి మనం అతని తాలూకు ఆలోచన తీరు మనందరం కూడా అర్థం చేసుకోవాలి. వ్యాపారం అనేది వ్యాపారస్తుడికి రాజకీయ నాయకుడికి డిఫరెన్స్ ఉంటుంది. మనోడు వ్యాపారవేత్త రాజకీయ నాయకుడు అనమాట. అందువల్ల ఎక్కడైనా వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. అలాంటిది తిరుమల తిరుమల దేవస్థానం కొండ మీద కూడా ప్రసాదాల దగ్గర కూడా వ్యాపారం చేశాడు. మనం అనుకోవచ్చు ప్రసాదానికి ఏంటి ఇలాంటి ప్రసాదం గురించి మాట్లాడుతున్నారు. ఏ ప్రసాదం గురించి అయినా మాట్లాడుకుంటాం కానీ ఏ ప్రసాదం గురించి అయినా మాట్లాడుకుంటాం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వెళ్ళామంటే దర్శనం చేసుకున్నామా అని అడిగిన తర్వాత మనం అడిగే క్వశ్చన్ ఏంటి? ప్రసాదం ఏది అని అడుగుతాం, అవునా కదా? కొండకెళ్ళి మొక్కు తీర్చుకొని ఇంటికి తిన్నగా వచ్చి ప్రసాదం కూడా ఇంట్లో దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టి నలుగురికి పంచి కానీ మనం ఆ ప్రసాదం తినం, అవునా? అంత ప్రసాదానికి ప్రాధాన్యత ఉంటుంది. ఆ ప్రసాదంలో వాడే నెయ్యిని కూడా, ఆవు నెయ్యిని కూడా కల్తీ తీసుకొచ్చి అందులో కలిపేసి ఈ రోజు తిరిగి వాళ్ళ లాయర్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదు, ఇక్కడ అందరూ యూట్యూబ్లు చూసేవాళ్ళు, టీవీలు చూసేవాళ్ళు, న్యూస్లు చూసేవాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా తెలిసి ఏం జరుగుతుంది అన్నది. దయచేసి ఇలాంటి పరిస్థితుల్లో మన దగ్గరికి వచ్చి మళ్ళీ మనల్ని కూడా మభ్యపెట్టడానికి చూస్తారు. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అలర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే మన చెప్పారు, మీరు ఏదైతే వాటర్ స్కీమ్ గురించి అడిగారో ఆ వాటర్ స్కీమ్ కూడా దగ్గర దగ్గర యాభై ఆరు లక్షల రూపాయలు పి పల్లి గ్రామానికి శాంక్షన్ అయింది. అది కూడా వర్క్ అతి తొందరలో జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకోటి ఒక ఫిర్యాదులు పెట్టాయని ఇక్కడ నేను పెట్టించడం జరిగింది. ఎవరైనా అర్జీలు ఇవ్వాలి అనుకుంటే, ఒకవేళ మా వరకు రాలేకపోయినా, అఫీషియల్ వరకు వెళ్ళలేకపోయినా, ఆ ఫిర్యాదులు పెట్టెలోని మీ కనుక మీ ఫిర్యాదులు కనుక అక్కడ మీ గ్రీవెన్సెస్ కనుక వేస్తే కంపల్సరీగా మళ్ళీ తిరిగి అఫీషియల్స్ అందరూ కూడా చూస్తారు. మీరు ఎప్పుడైతే అనితమ్మ దొరకట్లేదు అన్న దానికి మీకు అసలు ఇబ్బంది లేకుండా ఆ ఫిర్యాదులు పెట్టి కూడా పెట్టాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఏరియాలో కొంచెం గాంజా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా గాంజాలు తీసుకునే పరిస్థితి ఎక్కువగా ఉంది. ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎస్పీ గారు కూడా చెప్పడం ఏంటంటే, గాంజా నిన్న కూడా ఇదే చెప్పారు, గాంజా విషయంలో కానీ, ఆడపిల్లలు అబ్యూస్ చేసిన విషయంలో కానీ, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసిన విషయంలో కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లోనే మీరు టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా మా నాయకులు, ఎవరైనా ఎన్డీఏ నాయకులు ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సభా వేదికగా ఆడపిల్లకి ఎక్కడా కూడా అన్యాయం జరగకూడదని ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను కోరుకుంటూ, గాంజా అరికట్టాల్సిందిగా వాళ్ళందరికీ కూడా మేమందరూ కూడా విషయం చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నానమ్మా.